హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తెల్లవారు 6 అయితే అయ్యింది. ఎంత జనం ఉన్నారో.
తెల్లవారు ఎంత జనం అంటే రాత్రి ఎంత జనం చూడు.
ఎక్కువ జనం.
జనాలు చూడడానికి వచ్చు, జనాలు చూడడానికి.
మా తమ్ముడు ఫోన్ చేశాడు, ఎక్కడ ఉన్నాడో మరి అర్థం అవ్వలే నాకు.
మీ తమ్ముడా? చూడు, ఫోన్ చెయ్యి.
నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది.
వచ్చాడా? వెళ్ళిపోండేమో.
ఏమో వెళ్ళిపోండే ఉన్నాడో తెలీదు.
ముందు వెళ్ళిపోయి ఉంటాడేమో.
హలో లత, ఏ వచ్చావా?
ముందు వెళ్ళిపోయి ఉంటాడు. వారయ్యింది.
ఇంకా నడుస్తున్నాం ఏదో బాబు, జనంలో పడ్డాం.
కొంచెం స్పీడ్ నడడానికి అవ్వదు, ఒకళ్ళు వెళ్తే కానీ ఒకళ్ళు వెళ్ళడానికి అవ్వదు.
స్పీడ్ వెళ్ళడానికి
అన్నది జరిగింది, అన్నట్టే జరిగింది.
జనాలు లేకపోతే వెళ్ళిపోతారు స్పీడ్గా.
ఇంకా 2 కిలోమీటర్, 3 కిలోమీటర్, ఇంకా మూడో రెండో ఉంటుందంట.
3.
అమ్మ బాబాయ్, మూడు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే 7 అయిందండి. ఇడ్లీ పెడుతున్నాను, ఉల్లి చట్నీ చేస్తున్నాను, అదే టమాటా ఉల్లి చట్నీ. నిన్నటితో కొద్దిగా ఉంది. లలి హాయ్ చెప్పు. మా ఆయన అయితే రాత్రి 12 గంటలకు వచ్చారండి. నిన్న మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళి కాలేమో పొక్కులు వచ్చేసాయి. ఈ అబ్బాయి అయితే మా పిన్నాల అబ్బాయి అండి, పాపం నడవలేక నడిచే వచ్చేసాడు. మా ఇంటి వరకు వచ్చి వచ్చేసాడు. పడుకుండి పెడువుల్లో అంత నొప్పులు అయిపోయాయి. తర్వాత మా ఇంటి దగ్గరలో చూడండి, చూపిస్తాను, జనాలు ఎక్కువ ఉన్నారు. లలిత లలి బయట నుంచి నువ్వు తీసి ఇందా అక్కడి నుంచి అలా చూపించు.
మేము కనిపించలేదు, అలా కనిపించలేదు ఆ వీడియోకి.
బాబు మాకు కూడా కాలేజీ ఎదురు వచ్చిపోయాయి అమ్మ బాబు.
అలాంటి బయట బాబు.
బాబు.
అది
గుడ్డిదానా, నాతోనే పోటీ పడతావా నువ్వు? అమ్మని అమ్మని, నేను లేచిపోవాలా?
అమ్మో
నేను లేవలేను.
కొంచెం జారిపోతుంది నిదానం. దీని గౌను తీయాలి ముందుకు. దాని బర్త్డే గౌన్ తీస్తాను, గౌను మంచి గౌన్ తీస్తాను. అమ్మో
గోవింద్
వాళ్ళకి ఎక్కడి నుంచి గోవింద కనిపిస్తుంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడమే భారం అయిపోయింది. అక్క అక్క అక్క
అక్కదా, నేను ఇక్కడే ఉన్నాను, ఓకేనా? చెప్పు బావా.
ఏమంటే నాకు లేదు, 10 9 గంటలు లేచిపోతా.
పూజీ, మా పూజమ్మ లలితమ్మ రెడీ అయిపోయారండి. మా లల్లికి ఈరోజు స్కూల్ ఉంది 10 గంటల నుంచి 4:30 వరకును. మా రోడ్డు అసలు ఖాళీ లేదు. అయితే స్కూలు సెలవు పెడదామనేసి పంపించలేదు. వంట కూడా నేను చేయలేదు. టిఫిన్ అయితే పెట్టేశాను ఉదయాన్నే. ఈరోజు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటుంది. మా రోడ్డు అస్సలు ఖాళీ లేదు. ఆటో అతను కూడా రావడానికి ఇబ్బంది కదా, రాడు. మళ్ళీ నేను తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అని చెప్పి పంపించలే. పూజీ ఇటు మా రా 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 రా. పని అంతా అయిపోయిందండి. పని అయ్యేసరికి లేట్ అయిపోయింది ఇవాళ. ఎందుకంటే ఇందాకలా అక్కడ గిరి తిరుగుతున్నారు కదా, అక్కడ చూడడానికి వెళ్ళిపోయాము. చాలాసేపు అక్కడే ఉండిపోయాము. ఉండిపోవడం వల్ల పని లేట్ అయిపోయింది. చిన్నదైతే పడుకుంది. టైం అయితే 10:20 అయింది. నేను ఆగేస్తాను.
ఫోన్ నీ ఫోన్ ఏది?
దీపం అయితే పెట్టేశాను. ఎండ బాగా కాస్తుంది. ఈరోజైతే వంట చేయవసరం లేదండి. బాబా గుడి దగ్గర భోజనాలు వెళ్దాం అనుకుంటున్నాను. పొలాయి అయితే ఇంకా రాలే.
మేమైతే భోజనానికి వచ్చామండి, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాము. మా భోజనం అయిపోయింది. హాయ్ చెప్తున్నా. చేసావా? ఉన్నదట.
మా బాడిని.
ఇట్రా ఇట్రా దగ్గరికి. రోడ్డు అంతా మంద కాదు కదా. చిన్న అమ్మాయి అయితే పడుకుందండి, పెద్ద అమ్మాయి ఎక్కడ ఉంది? టైం అయితే 7:30. నేను వంట చేస్తున్నాను, రైస్ వార్చాను, రసం, బీరకాయ శనగపప్పు పచ్చడికండి.